అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. గత కొన్ని రోజులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కాస్త గ్యాప్ వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు గత 10 రోజులుగా సచివాలయం వైపు చూడలేదని, మంత్రిమండలి సమావేశానికి సైతం రాలేదని, ఆ కారణాలతోనే ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందనే అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. గ్యాప్ వచ్చిందో లేదో తెలియదు కానీ కూటమి విడిపోవాలని ఆశించేవారు లేదా టీడీపీ మాత్రమే అధికారాన్ని పంచుకోవాలని అనుకునేవారు ఇద్దరి మధ్య గ్యాప్ రావాలని కోరుకుంటూ ఉంటారని వేరే చెప్పనక్కర్లేదు. అయితే ప్రస్తుతానికి కూటమిలో ఎలాంటి గ్యాపు లేదని, సమీప భవిష్యత్తులో కూడా రాదని ఆశిద్దాం. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, రాష్ట్రానికి అవసరమైన కేంద్ర సహకారం దృష్ట్యా కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య ఎలాంటి గ్యాప్ రాకూడదని కోరుకుందాం. లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అంటూ కొన్ని రోజులు చేసిన హంగామా, ఇటీవల మంత్రులకు ర్యాంకులతో పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసే ప్రయత్నం జరుగుతుందని ఒకరు, వైరల్ జ్వరం, నడుము నొప్పితో పవన్ కళ్యాణ్ గారు ఇబ్బంది పడుతున్నారని, అందుకే కేబినెట్ మీటింగ్కు రాలేదని చెప్పిన అదే సమయంలో తీర్థయాత్రలకు ఎలా వెళ్లారని మరొకరు, ఇరు పార్టీల సోషల్ మీడియా వారియర్లు వేలెత్తి చూపుకోవడం మానేసి రాష్ట్ర భవిష్యత్తు, కూటమి శ్రేయస్సు దృష్ట్యా కొన్ని అంశాల్లో సంయమనం పాటించడమో, మరికొన్ని అంశాలను పూర్తిగా విస్మరించడమో చేస్తే అందరికీ మేలు.